నమస్తే, welcome to our channel. AP liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పుకోవచ్చు. మరి జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఈ స్కామ్లో ముంబైకి చెందినటువంటి వ్యాపారిని అనిల్ చోక్రాని అరెస్ట్ చేశారు. మరి అనిల్ చోక్రా ఏం చేశారు, ఈ లిక్కర్ స్కామ్లో తన పాత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఇప్పటి వరకు కూడా 12 మందిని అరెస్ట్ చేశారు. ఇది 13వ అరెస్టుగా భావించవచ్చు. మరి ముంబైకి చెందినటువంటి వ్యాపారి అనిల్ చోక్రా అరెస్ట్ని ఏ విధంగా చూడాలి? అసలు అనిల్ చోక్రా పాత్ర ఏంటి ఈ లిక్కర్ స్కామ్లో?
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం కుంభకోణం ఏదైతే మనం చెప్పుకున్నామో గతంలో, రోజు దాని గురించి మాట్లాడుకునే ఉంటున్నాం. డొల్ల కంపెనీలు మరి రకరకాల అకౌంట్లు సృష్టించారు, వాటి ద్వారా ఈ డబ్బంతా కూడా మరి ఈ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చారు అని చెప్పుకుంటున్నాం. కానీ అసలు ఈ డొల్ల కంపెనీలు సృష్టించడానికి గల వ్యక్తి ఎవరు అనేది A49గా ఉన్నప్పటికీ ఆయన మనకే ఎవరు ఎవరు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. అంటే రకరకాల పేర్లు వస్తూ ఉన్నాయి, కానీ డొల్ల కంపెనీలు సృష్టించిన వాళ్ళలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి అనిల్ చోక్రా. అంటే మొత్తానికి రాష్ట్ర ప్రజలకి టోక్రా వేసింది ఈయనేనా అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. నిజంగా అనిల్ చోక్రా అంటే ఏం చేశాడు? మనం ఆదాని డిస్టిలరీస్ కానివ్వండి, లేకపోతే ఆగ్రో కానివ్వండి, లేకపోతే లీలా కానివ్వండి, డిస్టిలరీస్ అన్నింటి నుంచి దాదాపుగా 77 కోట్ల పైనే మరి ఈ డొల్ల కంపెనీల ద్వారా మనీ లాండరింగ్, రూటింగ్, ఆ ముడుపుల సొమ్మంతా కూడా మనీ రూటింగ్ చేసిన వ్యక్తిగా ఈయన ఈ రోజున పట్టుబడ్డాడు. మరి నిజంగా ఈయన పట్టుబడితే ఏ ఏ కీలకమైన అంశాలు బయటపడబోతున్నాయి? మరి ఎవరి ద్వారా, ఎవరు చెప్తే చేశాడు, ఎవరి దగ్గర నుండి ఈయనకి ఆ ముడుపులు అందిని, మరి ఎవరి ద్వారా అంటే ఇప్పుడు ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని చెప్పుకుంటున్నాము. అతను ఏం చేశాడు? అక్కడికి వచ్చేవాడు, ఏదైతే ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ ఉందో తాడేపల్లి ప్యాలెస్ ఎదుట, అక్కడికి వచ్చి తుడా వ్యాన్లో ఈ డబ్బులన్నీ కూడా అట్టపెట్టెల్లో చేర్చేవాళ్ళు అనేది మనం విన్నాం. మరి అలాగే ఈయన కూడా మరి ఎవరి ద్వారా ఇతనికి డబ్బు అందింది? మరి ఆదాని డిస్టిలరీస్ అంటే డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాడా, లేకపోతే మళ్ళీ మధ్యలో ఎవరైనా ఉండి ఇతనికి ఇచ్చారా? మొత్తానికైతే రాష్ట్ర ప్రజలని వాళ్ళ ప్రాణాలు పోగొట్టడంలో వీళ్ళు ప్రధాన పాత్ర పోషించారు, వాళ్ళకి ఆరోగ్యాన్ని చెడగొట్టడంలో వీళ్ళు ప్రధాన పాత్ర పోషించారు. మొత్తానికి రాష్ట్రంలో ప్రజల జీవితాలతో ఆట ఆడారు వీళ్ళందరూ కలిసి అనేది చాలా బాధాకరమైన విషయం.
ఈ అరెస్టుతో ఈ లిక్కర్ స్కామ్ ఏదైనా మలుపు తిరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ప్రతిసారి తిరుగుతుంది మలుపు. వీళ్ళు మాట తప్పం మడం తిప్పం అన్నట్లుగా వీళ్ళ మాటలకి వీళ్ళు చేసిన పనులకి గతంలో మరి ప్రతిసారి ఒక్కొక్కరిని అరెస్ట్ చేసినప్పుడల్లా ఒక్కొక్క కీలకమైన అంశం బయటకు వస్తూనే ఉంది. మనం అసలు ఇప్పుడు మొన్న ఎవరైతే ఈ జోగి రమేష్ ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా మనకి ఇతను దీంట్లో పాత్ర పోషిస్తాడు ఈ విధంగా అక్కడ తయారు చేయటంలో ములకల చెరువులు అనేది కూడా మనం అనుకోలేదు. తర్వాత chevireddy bhaskar reddy అరెస్ట్ అయినప్పుడు కూడా మనం ఊహించలేదు. ఇట్లా కొంతమంది అసలు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది కానీ, లేకపోతే వీళ్ళ ద్వారా ఎవరి పేరు బయటికి రాబోతుంది అనేది కానీ, నిజంగా అసలు వ్యక్తి పేరు వచ్చిద్దా అని అంటే మరి ఆ పేరు వచ్చేలోపే raj kasireddy చెప్పాడు డైరెక్ట్గా, నన్ను చంపేస్తారు, నేను బ్రతకను. అసలు ఎవరైతే అంతిమ లబ్ధిదారుడు అనాలా, దోపిడీదారుడు అనాలా, గజ దొంగ అనాలా, దొంగల ముఠ అధ్యక్షుడు అనాలా, ఏమనాలా కూడా చెప్పని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఘోరంగా భయంకరంగా వీళ్ళు చేసిన పని అన్నిటికంటే ఏంటంటే వాళ్ళకి తెలుసు ప్రాణం పోయిద్దని చెప్పి తెలుసు, ఆరోగ్యాలు చెడిపోతాయి అని చెప్పి తెలుసు, వాళ్ళు ఏదైతే మీటింగ్ కండక్ట్ చేస్తున్నారో 2 టైమ్స్ దానిలో వీళ్ళు మాట్లాడుకున్న విషయాలు అందరికీ తెలుసు, ఎందుకు మనం ఆ విధంగా తయారు చేస్తున్నాం, మరి దీనివల్ల ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నారో తెలుసు. అన్నీ తెలిసి వీళ్ళు చేసిన పనులకి అవతల ప్రాణాలు విలవిలలాడిపోతూ ఉంటే, ఆ ఇంటి ఆడపడుచు మంగళసూత్రం తెగిపోయి బిడ్డలు అనాథలైపోతుంటే ఎక్కడ కొంచెం అంటే కొంచెం కూడా వాళ్ళ మీద ఒక జాలి, దయ, కరుణ అండి లేకుండా చేశారు అంటే మరి ప్రజలందరూ అంటున్నారు సొంత బాబాయినే గొడ్డలతో నరికి చంపారు కదా, దాందే ఉంది. మరి ఎవరైతే పరిటాల రవి గారి హత్య విషయంలో కూడా ఎవరు కూడా ఎక్కడ ఒక్కొక్కరిని ఒక్కొక్కరినిగా చంపుకుంటూ వెళ్ళారు. మరి ప్రాణం అంటే వాళ్ళకి వాళ్ళ పేరు బయటపడకుండా ఉండాలి, వాళ్ళు చేసిన పని బయటపడకుండా ఉండాలి, వాళ్ళని తెలుసు ప్రపంచానికి, కానీ ఆధారాలు లేకుండా చేయాలి. మరి తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్యలో కూడా కీలకమైన సాక్ష్యాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా 6 అనుమానాస్పదంగా చనిపోయారు. తర్వాత చూస్తే ఎందుకంటే raj kasireddy చెప్పిన మాటకి ఇవన్నీ కూడా సరిపోల్చుకుంటే ఖచ్చితంగా అతనికి ప్రాణహాని ఉంది, అతను అసలు బయటకు విడుదల చేయకుండా ఉంటే జైల్లోనే ఆయన సేఫ్గా ఉంటాడు అనుకుంటాం. కానీ మనం పరిటాల రవి హత్య జరిగిన తర్వాత మరి ఓం ప్రకాష్, మధుసిని వీళ్ళందరూ కూడా ఆ జైల్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మరి ఆ సిమెంట్ డంబల్స్తో కొట్టి చంపేశాడు జైల్లో. మరి జైల్లో కూడా సేఫ్టీ లేదా? అందుకనే వీళ్ళని ప్రత్యేకమైన బ్యారెక్లో పెడుతున్నారు. ఆ రోజున వంశీని కూడా పెట్టినప్పుడు అతను చాలా గందరగోళం సృష్టించాడు. ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళకి గతంలో జరిగినవన్నీ మనకు లెసన్స్గా చూసుకొని ఖచ్చితంగా అలాంటి తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా. నిన్న చూసాం భాస్కర్ రెడ్డి మరి నీచాతి నీచంగా తిట్టిన ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి మీరు రిమాండ్ చేసినప్పుడు ఒక్కరోజు తన తండ్రి అంత్యక్రియల కోసం దానికి సంబంధించిన ఫార్మాలిటీ కోసం వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కరోజు బెయిల్ ఇస్తే ఆ పక్కనున్న సెక్యూరిటీ అంతా ఆయనతో కలిసి టిఫిన్ తింటారా మీరు వెళ్ళి? అది కూడా తప్పే కదా. ఈ రోజున సస్పెండ్ అయ్యారు వాళ్ళంతా. పోలీసులు కూడా ఒక్కోసారి ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే తెలిసి తెలిసి మీ జీవితాలు కూడా నాశనం అవుతున్నాయి కదా ఈ రోజున. ఆల్రెడీ ఖైదీ టిఫిన్ చేశాడు ఆహా అక్కడ జైల్లో, మళ్ళీ వీళ్ళందరూ తినలేదు సెక్యూరిటీ, వీళ్ళు టిఫిన్ తినటం కోసం అని చెప్పి అతను కూడా ఆయన వాళ్ళ వెంట తీసుకెళ్ళి అతను కూడా పెట్టించారు. వెనక వీళ్ళని ఫాలో చేస్తున్న ఇంకో సెక్యూరిటీ వాళ్ళు చూసి కంప్లైంట్ ఫోటోలతో సహా డిఎస్పీకి ఇవ్వటం జరిగింది, వీళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. ఇలాగ ఒక్కొక్కటి ఏదైతే ఈ రోజున మనం ఈ అనిల్ చోక్రా గురించి చెప్పుకుంటున్నామో, ఈయన చేసిన తప్పు ఈరోజు దొరికాడు. దొరికితే నిజంగానే వీళ్ళందరూ దొరికిన వాళ్ళందరికీ ప్రాణరక్షణ ఇవ్వాలి పోలీసులు, సెక్యూరిటీ ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళు చేసిన దొంగతనాలు బయటపడే విధంగా వాళ్ళని ఎవరైతే విచారిస్తున్నారో చాలా చాకచక్యంగా వాళ్ళ నుంచి ఆ ఆధారాలు రాబట్టేటట్లు ఉండాలి. మరి ఆ అంతిమ దోపిడీదారుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి శిక్ష పడే వరకు వీళ్ళందరినీ చాలా రక్షించాల్సిన బాధ్యతే కాదు, వీళ్ళ నుండి ఆధారాలు సేకరించాల్సిన బాధ్యత, అవన్నీ కూడా ఏ విధంగా చేశారు, ఇంకా ఎవరికి దీంట్లో కీలక పాత్ర పోషించారు అంటే చాలా పెద్ద టాస్క్. ఈ రోజున మద్యం కుంభకోణం ఎందుకు ఇంకా ముందుకు వెళ్ళట్లేదు, ఇంకా ముందుకు వెళ్ళట్లేదు, ఇంకా ఏంటి అసలు వాడిని లాక్కరారా, అరెస్ట్ చేయరా అని చెప్పేది ఎన్నో సందర్భాల్లో ప్రజల నుంచి వింటున్నాం. కానీ నిజంగా ఈ రోజున ఇవన్నీ కూడా మనం ఈరోజు ఇప్పుడు చెప్పుకున్న అంశాలన్నీ చూస్తే చాలా పెద్ద టాస్క్ అది పోలీసులకి, కోర్టులకి ఒక పెను సవాలుగా మారింది. ఎందుకంటే ఆ సవాలు ఎదుర్కోవాలంటే చాలా కష్టం. వాళ్ళని రక్షించాలన్నా వాళ్ళు నిజాలు చెప్పరు, చెప్పనప్పుడు ఈ రోజున వాళ్ళని కస్టడీకి తీసుకోవాలి, అన్ని వాళ్ళు ఎదురు సమాధానం ఏం చేస్తారు అన్నట్లుగా, తప్పు చేసాం, దొరికిపోయాం, ఇంకేంటి దొరికిన తర్వాత కొడతారా కొట్టండి, ఒళ్ళు అప్పచెప్పి ఊరుకుంటారు. ఈ విధంగా అంటే వాళ్ళల్లో ఒక విధమైన బరితెగింపు వచ్చింది. మరి ఈ రోజున ప్రజలను చంపేసి మీరు ఇష్టానుసారంగా దోచుకొని ఈ రోజున ఆ దోచుకున్న డబ్బు అయినా ప్రశాంతంగా మీరు అనుభవిస్తున్నారా? లేదు కదా. కాబట్టి నీతిగా నిజాయితీగా ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఆ ప్రజాప్రతినిధులుగా ఉన్న మీరు ప్రజలను ఏ విధంగా మనం మరి ప్రేమించాలి, వాళ్ళని ఆదరించాలి, అదేవిధంగా వాళ్ళని గౌరవించాలనేది మర్చిపోయి తప్పులు చేసినప్పుడు ఈ విధంగా ఎక్కడున్నా సరే ఖచ్చితంగా చట్టానికి కట్టుబడి మరి ఎవరైతే ఈ రక్షక భటులు ఉండారో వాళ్ళ ద్వారా మీరు శిక్ష అనుభవించినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక లెసన్. ఈ రోజున ప్రతి ఒక్కరు అవును దొరికితే ఏంటంట అన్నట్లుగా ఉన్నా మరి శిక్ష అయితే అనుభవిస్తున్నట్లే. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీకి ప్రాబ్లం, మనిషి అక్కడెక్కడో ఉండిపోయాడు, వీళ్ళు ఇన్ని ఆస్తులు కోట్లు సంపాదించి ప్రశాంతమైన జీవితం లేదు. మరి ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు వీళ్ళు ఈ తప్పులు చేయటం ఎందుకు? ఎందుకంటే చేసే వాళ్ళకు ఒక లెసన్ లాగా ఉండాలి, మనం ఆ జీవిత పాఠాలను నేర్చుకోవాలి, ఒక గుణపాఠాన్ని మనం దాని నుంచి తీసుకోవాలి, ఒక మోరల్ది. నిజంగా చాలా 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 భయంకరమైన విషయం ఏంటంటే ప్రాణాలు కోల్పోవటం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజు కూడా అభాగ్యులుగా బెడ్ రిడన్లో ఉండి ఎంత ఘోరమైన ఈ రోజున డబ్బులు కొట్టేశారు అనేదే అనుకుంటున్నాం, కానీ వాళ్ళ జీవితాలను కూడా వీళ్ళు కొల్లగొట్టారు అనేది అంతకంటే దారుణమైన విషయం. అంటే నిర్దాక్షిణంగా వాళ్ళ ప్రాణాలు తీసేస్తున్నారు. ఈ రోజున పరకామణి విషయంలో సతీష్ కుమార్ ఆయన కూడా చాలా దారుణంగా చంపేశారు రైలు పట్టాల కింద. ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే వీళ్ళు ఎలాంటి వ్యక్తులకి శిక్ష చాలా కఠినంగా ఉండాలి అనేది ఈ రోజుల్లో ప్రజల నుంచి వస్తున్న వాయిస్.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.